రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు మనకు ఆయుధం వంటిదని, హక్కుల గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తున్నామని, పౌరులందరూ సద్వినియోగం చేసుకోనీ సమాజా హితానికి ఉపయోగపడుతుందని హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా (HRPCI) నేషనల్ చైర్మన్ తల్లూరి ప్రసన్న కుమార్ అన్నారు. 2016లో HRPCI ను స్థాపించామన్నారు. స్వేచ్ఛగా జీవించడానికి రాజ్యాంగం ఇచ్చిన హక్కుల గురించి అవగాహన కల్పిస్తున్నామని, డిసెంబర్లో ప్రోగ్రామ్స్ నిర్వహిస్తామని చెప్పారు. శుక్రవారం కడప ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియంలో HRPCI కడప ఉమ్మడి జిల్లాల ఆర్గనైజర్ డేవిడ్ కళ్యాణ్ రాజు ఆధ్వర్యంలో హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ గురించి విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
మన HRPC delegates చిన్న విన్నపం, లంచ్ అయిన తర్వాత అందరూ డెలిగేట్స్
నేషనల్ అవార్డు గ్రహీత వన్ మోర్. Hafizullah. Please welcome. Human Rights Protection Council of India.
ఏ పరిస్థితుల్లో మన యొక్క హక్కులు కాపాడుకొని దాని ప్రకారంగా న్యాయాన్ని పొందుకోవాలో అనే విషయాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఈ నిమిత్తము హ్యూమన్ రైట్స్ తరపు నుంచి మీలో ఎవరికైనా, చాలా మంది రెవెన్యూ పరంగా, పోలీసు పరంగా, మీ వ్యక్తిగత జీవితాల్లో చాలా మంది ఎంతగానో ఇబ్బంది పడి ఉండి ఉంటారు. సో అటువంటి సందర్భాల్లో ఎవరి వెనక బలమైనటువంటి శక్తి ఒకటి ఉండాలి. అదే Human Rights Protection Council of India.
చప్పట్లు కొట్టరా?
కాబట్టి మీ అందరి కోసం అంటే ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి. హ్యూమన్ రైట్స్ అనేది మనకి ఒక బలమైన, తర్వాత రంగం రనీమ గారు, తర్వాత హఫీజుల్లా, బాలచంద్ర గారు, విశ్వనాథ్ గారు, తర్వాత మరి చాలా మంది ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. సో మరి ఈ కార్యక్రమం ద్వారా మరి
ప్రసన్న కుమార్ గారు, thank you very much అండి. మా కడప పీపుల్ ఉద్దేశించి మీరు ఇచ్చినటువంటి మెసేజ్ మేమందరం పాటిస్తాం, అవునా కదా? ఎస్ అంటే ఒకసారి క్లాప్.
వెలుగు కదా, ఆడపిల్ల చదువు దేశానికి వెలుగు కదా. అందరూ కూడా ఈక్వాలిటీ తీసుకుంటారు కదా, కదా, అవునా కదా? గర్ల్స్ అలా అవసరమేనా? అయితే గ్రాండ్ క్లాస్ చూడండి. ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి వస్తున్నారు. Grand class.
Good afternoon. Almost ఒక 200 మెంబర్స్ ఉన్నట్టున్నారు స్టూడెంట్స్ అంతా కూడా కలిసి. వీళ్ళందరినీ ఒక దగ్గరికి ఒక రూమ్ లో చేర్చి.
చేయబట్టే కదా మీకు ఇదంతా వచ్చింది, ఈ ఆవరణం కానీ, ఈ రోజు నేను ఇక్కడ స్పీచ్ చెప్పుకోవడం కానీ ఏదైనా. కాబట్టి ఇక్కడ చాలా మంది ఆణిముత్యాలు.
డిగ్రీ చేరాలని వెంకటేశ్వర విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి కళాశాలలో చేరితే అప్పుడు జరిగినటువంటి ధృవపత్రాల పరిశీలన, ధృవపత్రాలు అంటే మీ ఆంగ్ల భాషలో సర్టిఫికేట్. నా నోటి నుంచి సాధ్యమైనంత వరకు తెలుగు పదాలు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తా ఎప్పుడు కూడా.
సో నా పేరు తాళ్ళూరి ప్రసన్న కుమార్. నేను Human Rights Protection Council of India national చైర్మన్గా వర్క్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కడప జిల్లాలో హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ కాన్ఫరెన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛగా బ్రతకాలి. దానికి మనకి రాజ్యాంగం కల్పించినటువంటి ప్రతి హక్కు కూడా ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. సో దానికోసం Human Rights Protection Council of India మరి అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాలలో, అన్ని జిల్లాలలో కూడా అవేర్నెస్ కాన్ఫరెన్స్లు అనేవి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు Human Rights Protection Council of India నుంచి మరి కడప జిల్లా వ్యాప్తంగా స్టేట్ కాన్ఫరెన్స్ ద్వారా మేము హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసాం. త్వరలో డిసెంబర్ నెల నుంచి హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మీద ఒక సర్టిఫికేట్ కోర్స్ కూడా మేము త్వరలో రిలీజ్ చేయబోతా ఉన్నాం. దీని ద్వారా అన్ని స్కూల్స్, కాలేజెస్లో ఉన్న పిల్లలందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా చక్కగా హ్యూమన్ రైట్స్ మీద అవగాహనాన్ని మేము ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఎవరికైనా హక్కుల ఉల్లంఘన జరిగినా, హక్కులు ఎవరైనా కోల్పోయినా మీరు Human Rights Protection Council of ఇండియాని ఖచ్చితంగా మీరు సంప్రదించవచ్చు. So Human Rights Protection Council of India నుంచి లీగల్గా మేము ఉచితంగా సర్వీస్ అనేది మేము ఏర్పాటు చేసాం. సో కాబట్టి ఈ యొక్క సర్వీస్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని, ఎవరైతే వారి యొక్క హక్కును కోల్పోయారో, ఎవరికైతే అన్యాయాలు జరిగినాయో, తర్వాత ఏ విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళాలని తెలియనప్పుడు ఖచ్చితంగా మీ అందరి వెనక ఒక బలమైనటువంటి సంస్థ, వేదిక Human Rights Protection Council of India ఉంది. దాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతాను. Thank you very much.